అమరావతిలో ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది. 5 ఏళ్లుగా నిర్మాణం జరగకపోగా విధ్వంసం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా గత ప్రభుత్వ లెక్కలన్నీ తేలుస్తానన్నారు సీఎం చంద్రబాబు.
సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి అమరావతి ప్రాంతంలో చంద్రబాబు పర్యటించారు. ప్రజావేదిక శిథిలాలు పరిశీలించిన చంద్రబాబు అక్కడి నుండి ఉద్దండరాయుడుపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రదేశానికి వెళ్లారు. అక్కడ సాష్టాంగ నమస్కారం చేసి ఫౌండేషన్ స్టోన్ వద్ద ఫోటో గ్యాలరీ వీక్షించారు. ఐకానిక్ నిర్మాణాలన్నింటినీ పరిశీలించారు. రాయపూడిలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్తో పాటు నిర్మాణ దశలో ఉన్న అన్ని భవనాల పురోగతిపై ఆరా తీశారు. High court, secretariat, judge quarters బిల్డింగ్లను పరిశీలించారు. గత ప్రభుత్వం ప్రదర్శించిన నిర్లక్ష్యం, విధ్వంసం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. రాజధాని ప్రాంతంలో 5 ఏళ్లుగా ఒక్క నిర్మాణం కూడా చేపట్టలేదన్నారు. కనీసం 70 నుండి 80% పనులు జరిగిన భవనాలను కూడా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేసిందన్నారు. ప్రజా రాజధానిపై అనేక కుట్రలు, విషప్రచారాలు చేసి బ్రాండ్ దెబ్బతినేలా గత ప్రభుత్వం ప్రవర్తించిందని ఆరోపించారు సీఎం చంద్రబాబు.
రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, ఈ విధంగా ఉండవలసిన రాజధాని. మనం ఆ రోజు ప్లాన్ చేసింది, నేను మళ్ళీ ఒక వైట్ పేపర్ ఒకటి రిలీజ్ చేస్తాం, అందులో డీటెయిల్స్ అన్నీ పెడతాం.